ఈ సృష్టిలో అంధకారం పెరిగినప్పుడు, ధర్మం నశించినప్పుడు, అధర్మం పరాకాష్ఠకు చేరినప్పుడు ఆ దుష్టశక్తులను సంహరించడానికి భగవంతుడు స్వయంగా భూమిపైన మానవ రూపంలో అవతరిస్తాడు. అలాంటి అవతారాల్లో అత్యంత మధురమైనది, అత్యంత ప్రేమతో నిండినది శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడి జననం దైవలీలలు ఆరంభం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడు, ఎందుకు జన్మించాడు, అసలు కృష్ణుడు జన్మించిన రాత్రి ఏం జరిగింది. కంసుడి అహంకారం అంధకారానికి మొదలు. మధుర రాజ్యంలో కంసుడు అనే క్రూరుడు పాలించేవాడు. అతనికి శక్తి ఉంది, కానీ ధర్మం లేదు. ప్రజల మీద అరాచకాలు, ఋషులపై హింస, దేవతలపై అహంకారం, ఇదే తన స్వభావం. ఒకరోజు తన చెల్లెలు దేవకిని వాసుదేవుడికి ఇచ్చి వివాహం చేసి రథంలో పంపిస్తున్న సమయంలో ఆకాశవాణి వినిపించింది. ఓ కంస, నీవు నీ చెల్లెలైన దేవకి 8వ సంతానం చేతిలోనే నువ్వు చంపబడతావు. ఆ శ్రీ మహావిష్ణువే మానవ రూపంలో అవతరించబోతున్నాడు అని ఆకాశవాణి చెబుతుంది. ఆ మాటలు విన్న క్షణమే కంసుడికి భయం పట్టుకుంటుంది. దేవకి వాసుదేవుల బంధనం. ఆ భయంతోనే తన సొంత చెల్లెలుని వాసుదేవుడిని కారాగారంలో వేయించాడు ఆ కంసుడు. ప్రతి బిడ్డ పుట్టగానే కంసుడు నిర్ణయం ప్రకారమే చంపేశాడు. ఆమె కన్నీళ్లు, ప్రార్థనలు అన్నీ భగవంతుడి చెవిలో పడ్డాయి. అష్టమి రాత్రి అద్భుత క్షణం. కాలం వచ్చింది. శ్రావణ మాసం, కృష్ణపక్షం, అష్టమి తిథి. వర్షం కురుస్తోంది, మెరుపులు మెరుస్తున్నాయి, మేఘాలు గర్జిస్తున్నాయి. అదే సమయంలో కారాగారంలో అద్భుత కాంతి వెలిగింది. విష్ణువే స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. దేవకి వాసుదేవులకు దర్శనమిచ్చి ఇలా అన్నాడు: భయపడకండి, నేను మీ కుమారుడిగా జన్మిస్తున్నాను, లోకాన్ని రక్షించడానికి వచ్చాను అని చెప్తాడు. భగవంతుడైన శ్రీకృష్ణ జననం. ఆ క్షణంలోనే దివ్య తేజస్సుతో కూడిన బాలుడు పుట్టాడు. ఆ శిశువు ముఖంలో చిరునవ్వు, కళ్ళల్లో అనంత జ్ఞానం, చేతిలో శంకు చక్రాల గుర్తులు. అతడు సాధారణమైన శిశువు కాదు, అతడే శ్రీ మహావిష్ణువు. అదే సమయంలో కారాగార ద్వారాలు స్వయంగా తెరుచుకున్నాయి. కాపలాదారులు నిద్రలోకి జారిపోయారు. వాన కూడా తగ్గిపోయింది. యమునా నది దాటిన అద్భుతం. వాసుదేవుడు శిశువుని ఎత్తుకుని యమునా నది దాటేందుకు బయలుదేరాడు. నీళ్లు ఉప్పొంగుతోంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే నీరు క్రమంగా తగ్గుతూ వచ్చింది. వాసుదేవుడికి దారి ఇచ్చింది. అది ప్రకృతి కూడా భగవంతునికి నమస్కరించిన క్షణం. గోకులానికి చేరిన దేవుడు. వాసుదేవుడు చిన్ని కృష్ణుణ్ణి వర్షం కురుస్తున్న రాత్రిలో యమునా నది దాటించి నందగోపుడి ఇంటికి చేర్చాడు. ఆ క్షణం నుంచే గోకులం ఆనందంతో నిండిపోయింది.
యశోదామాత ప్రేమతో కృష్ణుణ్ణి పెంచిన తల్లి. ఈ లోకంలో దేవుడు సృష్టించలేని ఒకే ఒక విషయం తల్లి ప్రేమ. అందుకే భగవంతుడే తల్లి ఒడిలో పుట్టాడు. అతడే శ్రీకృష్ణుడు. కృష్ణుడు పుట్టిన ఆ రాత్రే యశోదాదేవి కూడా ఒక శిశువుని ప్రసవించింది. వాసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి నందగోపుడి ఇంటి వద్ద ఉంచి యశోదాదేవికి పుట్టిన కుమార్తెని వాసుదేవుడు తీసుకువెళ్తాడు. యశోదాదేవికి ఈ విషయం తెలీదు. బాలుడే జన్మించాడు అనుకుంటుంది. యశోద ఆ బాలుడిని చూసిన క్షణమే ఆమె హృదయం కరిగిపోతుంది. నా బిడ్డ అని గుండెలకు తీసుకుంటుంది. ఆమెకు తెలియదు తను పెంచేది సర్వలోకాధిపతిని అని. తెలిసింది ఒక్కటే, ఇది నా బిడ్డ అని. కృష్ణుని బాల్యలీలలు తల్లి ప్రేమకు పరీక్ష. కృష్ణుడు చిన్నవాడిగా ఉండగానే ఇల్లు అంతా అల్లరి. వెన్న దొంగతనం, మాట వినకపోవడం, పక్కింటి గోపికల్ని ఆట పట్టించడం అన్నీ చూసి యశోద కొన్నిసార్లు కోప్పడేది. కానీ ఆ కోపంలో కూడా ప్రేమే ఉండేది. ఆమె అనేది, ఎన్ని అల్లర్లు చేసినా నా బిడ్డ నాకు గొప్పవాడే అని. వెన్న దొంగ తల్లి శిక్ష. ఒకరోజు కృష్ణుడు వెన్న దొంగలిస్తూ పట్టుబడతాడు. యశోద కోపంతో తాడుతో కట్టాలని చూస్తుంది. అప్పుడు జరిగింది అద్భుతం. ఆ తాడు చిన్నదయింది. మళ్ళీ ప్రయత్నించింది. అది కూడా సరిపోలేదు. ఎంత పెద్ద తాడు తీసుకున్నా కృష్ణుడిని కట్టలేకపోయింది. అప్పుడు యశోద కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. ఆ కన్నీళ్లను చూసి సాక్షాత్తు పరమాత్ముడే కరిగిపోయాడు. అతడే తల్లి చేతికి చిక్కాడు. ఇది చూపిస్తుంది ప్రేమ ముందు భగవంతుడు లొంగిపోతాడు అని. నోట్లో విశ్వం చూసిన యశోద. ఒకసారి కృష్ణుడు మట్టి తిన్నాడని చెప్పారు. అప్పుడు యశోద కోపంగా నోరు తెరువు అని అనగానే ఆ నోట్లో ఆకాశం, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, మొత్తం విశ్వం కనిపించింది. ఆమె ఆశ్చర్యపోయింది. కానీ మరుక్షణమే తల్లి ప్రేమ పైచేయి సాధించింది. నా బిడ్డకు ఏదో అయింది అని ఆమె అతన్ని గుండెల్లో పెట్టుకుంటుంది. ఇదే యశోదామాత గొప్పతనం. యశోద తల్లి ఎవరినీ ప్రార్థించలేదు, ఏ వరం అడగలేదు. కానీ భగవంతుడే ఆమెను తల్లిగా ఎంచుకున్నాడు. అందుకే అంటారు, భక్తి ఉంటే చాలు భగవంతుడే మన ఇంటికి వస్తాడు అని. గోవర్ధనగిరి భక్తి పరాకాష్ఠ. ఇంద్రుడి అహంకారాన్ని కూల్చడానికి కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలిపై ఎత్తాడు. అది శక్తి ప్రదర్శన కాదు, భక్తుల రక్షణ. నన్ను నమ్మితే చాలు అనే సందేశం ప్రపంచానికి ఇచ్చాడు. మహాభారతంలో కృష్ణుడు యుద్ధం వద్దని కోరాడు, శాంతిని బోధించాడు. కానీ అధర్మం పెరిగినప్పుడు గీతగా మారి ఉపదేశించాడు. కర్మ చెయ్యి, ఫలాన్ని నాకు అప్పగించు అనే సందేశంతో మానవ జీవితానికి దారి చూపాడు. ముగింపు: ధర్మ విజయం. శ్రీకృష్ణ జననం ఒక సాధారణమైన కథ కాదు. అది ధర్మం ఎప్పటికీ ఓడదని చెప్పే సత్యం. అంధకారం ఎంత పెరిగినా చివరికి వెలుగు తప్పకుండా వెలుగుతుంది. అప్పుడప్పుడు భగవంతుడు వస్తూనే ఉంటాడు.
మనల్ని రక్షించడానికి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.